అండ్ అందరూ నమస్తే, నా పేరు వచ్చేసి రోహిత్ అండి. మాది ఆంధ్ర తెనాలి సార్. ప్రజెంట్ అయితే నేను ఢిల్లీలో ఉండడం జరిగింది సార్. ఢిల్లీ నుంచి అయితే ఆర్డర్ మీద అయితే వెహికల్స్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మీ ముందు ఈ Ford EcoSport titanium optional బండి తీసుకొచ్చాను. 6 ఎయిర్ బ్యాగ్స్ బండి సార్. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏది రీప్లేస్ కాలేదు. ఫ్రంట్ గ్లాస్ కూడా ఒరిజినల్ సార్. రెండు కీస్ అవైలబుల్ ఉన్నాయి. కేవలం 44,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. జెన్యున్ రీడింగ్, ఎలాంటి ట్యాంపరింగ్ లేదు సార్. డాక్టర్ నడిపినటువంటి కారు సార్. ఇక్కడ ఢిల్లీలో డాక్టర్ నడిపినటువంటి కారు. 44,000, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా మీరు కావాలనుకుంటే చెక్ చేసుకోవచ్చు సార్. బానెట్ నుంచి డిక్కీ వరకు ఏది రీప్లేస్ కాలేదు. అన్ని కంపెనీ నుంచి వచ్చినటువంటి గ్లాసులు, డోర్లు అన్ని ఉన్నాయి సార్. రెండు స్మార్ట్ సెన్సార్ కీస్ ఉన్నాయి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది. ఆటో క్లైమేట్ కంట్రోల్ వేసి స్క్రీన్ ఉంటుంది, నావిగేషన్ ఉంటుంది సార్. 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. 6 air bags sir. Perfect condition లో ఉంది. దీని ధర కూడా ముందుగానే చెప్తున్నాను సార్, 6,65,000 చెప్తున్నారు సార్. ఇదైతే ఫైనల్ రేట్ కాదు, కొద్ది మటుకైతే బార్గెనింగ్ ఉంటుంది. 6,65,000గా అడుగుతున్నారు ఢిల్లీలో. కొద్ది మటుకైతే బార్గెనింగ్ ఉంటుంది సార్. ఫైనల్ రేట్ కోసం నాకు కాల్ చేయండి. డీటెయిల్ గా నీట్ గా చూపిస్తాను ఒకసారి. వైట్ కలర్ లో ఉంది సార్. ఎక్సలెంట్ బండి. ఇలాంటి బండి అయితే దొరకవు. తక్కువ తిరిగినటువంటి బండి సార్. సార్ చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. చూసుకోవచ్చు sir. 2019 Ford EcoSport titanium optional బండి. 6 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. DL 12 series బండి. ఎన్ఓసి కూడా మీకు త్వరగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది సార్. ప్రొజెక్టర్ హెడ్ లైట్స్ వస్తాయి, ఫాగ్ ల్యాంప్స్ వస్తాయి, డిఆర్ఎల్స్ ఉంటాయి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది బండి. డిఆర్ఎల్స్ వస్తాయి బండికి అయితే చూసుకోవచ్చు. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ ఉంటాయి. పుష్ బటన్ స్టార్ట్ వస్తుంది సార్. అలాయ్ వీల్స్ 2019 నుంచి ఈ అలాయ్ వీల్స్ వస్తాయి సార్. 2018లో పాత అలాయ్ వీల్స్ ఉంటాయి అవి. 2019లో normal alloy wheels, old model. 2019 నుంచి కొత్తవి వస్తాయి సార్. టైర్లు కూడా 100కి 80, 70-80% టైర్లు ఉండడం జరిగింది. చూసుకోవచ్చు. వైట్ కలర్లో ఉంది sir. EcoSport titanium optional. Cover కూడా ఉంది బండికి. బండితో షోరూమ్ నుంచి వచ్చినటువంటి కవరు. పేస్టింగ్ చూసుకోవచ్చు, ఒరిజినల్ సార్. బ్యాక్ బంపర్ కూడా ఉంది. క్వార్టర్ ప్యానల్ ఒరిజినల్ సార్. కేవలం 44,000 తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ ఉంది. షోరూమ్ ట్రాక్ కూడా మీరు చెక్ చేసుకోవాలంటే చెక్ చేసుకోవచ్చు. డోర్ ఎటువంటి రీప్లేస్మెంట్ లేదు. బ్రాకెట్స్ అన్ని ఒరిజినల్. చూసుకోవచ్చు సార్. స్టెప్నీ కూడా చూపిస్తాను. డిక్కీ ఎటువంటి రస్టింగ్ లేదు సార్. చూసుకోవచ్చు. అసలు ఓపెన్ కూడా కావట్లేదు ఇది. స్టెఫ్నీ అయితే అన్యూజ్డ్ సార్. స్టెఫ్నీ కవర్ ఉంది, అన్యూజ్డ్ స్టెఫ్నీ కూడా. అసలు యూజ్ చేయలేదు, బయటకు తీయలేదు.
డిక్కీ అసలు రస్టింగ్ లేదు. అసలు ఇంటీరియర్ చూస్తే అసలు కొత్త బండి ఎలా ఉంటుందో అలా ఉంది సార్. స్మెల్ అలాగే వస్తుంది. కొత్త బండి కొన్నప్పుడు ఏ స్మెల్ వస్తుందో అలాంటి స్మెల్లే వస్తుంది. డాక్టర్ వాడినటువంటి కారు చూసుకోవచ్చు. రూఫ్ చూసుకోండి సార్. 2019 బండి. రూఫ్ చూడండి, కొత్త కారు ఎలా ఉంటుందో అలా ఉంది రూఫ్ అయితే. 6 ఎయిర్ బ్యాగ్స్ సార్. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. స్టీరింగ్లో ఒకటి, డాష్ బోర్డ్లో ఒకటి, సీట్ కవర్స్ ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి సార్. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్, ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. ఈ పిల్లర్ కూడా వస్తుంది. రస్టింగ్ ఉండదు ఫోర్డ్ బండికి అయితే. మీరు ఇది ఒకటి గమనించాలి సార్. రస్టింగ్ కానీ డోర్ డ్యామేజ్ కానీ ఎక్కడా ఉండదు. చూసుకోవచ్చు. ఫోర్డ్ స్క్రీన్ వస్తుంది. ఇక్కడ ఒక ఎయిర్ బ్యాగ్ వస్తుంది. క్రూజ్ ఉంటుంది సార్ దీనికి. వాయిస్ కమాండింగ్ వస్తుంది. వాయిస్ కమాండింగ్ ఉంటుంది. స్టీరింగ్ ఆడియో కంట్రోల్స్ చూసుకోవచ్చు. Push button start. 44,500 కిలోమీటర్లు తిరిగింది సార్. షోరూమ్ ట్రాక్ ఉంది. పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్ ఉంది సార్. స్క్రీన్ చూసుకోవచ్చు. ఏసీ ఎంత స్పీడ్లో ఉందో కూడా ఇక్కడ చూపిస్తుంది. ఇక్కడ మనం ఇక్కడ తిప్పుతుంటే ఇక్కడ చూపిస్తుంది చూడండి. పర్ఫెక్ట్ ఉంది సార్ బండి మాత్రం. ఎక్సలెంట్, ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ చూసుకోవచ్చు. డాక్టర్ సింబల్ సార్ చూసుకోవచ్చు. డాక్టర్ స్టిక్కర్, 2019 స్టిక్కర్. గేర్స్ కూడా చాలా స్మూత్గా పడుతున్నాయి. స్మార్ట్ సెన్సార్ కీస్ అయితే రెండు అవైలబుల్గా ఉన్నాయి సార్. అన్యూజ్డ్ కీ అదైతే. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ వస్తాయి చూసుకోవచ్చు. ఆటో ఫోల్డెడ్ మిర్రర్స్ ఉన్నాయి. క్రూజ్ కంట్రోల్ ఉంటుంది. పర్ఫెక్ట్ ఉంది సార్ బండి అయితే. వాయిస్ కమాండింగ్ వస్తుంది దీనికి, చూసుకోవచ్చు.
I didn't understand that. You can say AM, FM, or USB.
engine కూడా చూపిస్తాను, engine కూడా చూసుకోవచ్చు సార్ ఒకసారి.
If a phone is connected, you can say call, followed by the name of the contact, for example, call Joe Bloggs, or dial.
Alloy wheels చూసుకోండి, అక్కడ డ్యామేజ్ లేదు సార్. 70% అయితే టైర్లు ఉన్నాయి, 60-70% అయితే. సస్పెన్షన్ చూసుకోవచ్చు. కంపెనీ మార్కింగ్స్ పోలేదు అవి కూడా. ఆయిల్ లీకేజ్ లేదు. యాప్రాన్స్ చూసుకోండి, ఒరిజినల్ సార్ యాప్రాన్స్. రేడియేటర్ పట్టి చూసుకోవచ్చు. యాప్రాన్స్ చూసుకోండి, ఒరిజినల్. బ్యాటరీ కూడా కొత్తది అలాగే ఉంది. షోరూమ్ నుంచి వచ్చినటువంటి బ్యాటరీ. ఎలాంటి ఆయిల్ లీకేజ్ అనేది లేదు సార్. ఇప్పుడు చాలు బ్రో.
సింగిల్ సెల్ఫ్ లో బండి స్టార్ట్ అవుతుంది సార్. ఇంజన్ అయితే చాలా స్మూత్ ఉంది సార్. ఇంజన్ అయితే చాలా స్మూత్ ఉంది. Ford glass, original glass feature. Overall look చూసుకోండి సార్. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ కండిషన్ ఉంది. వైట్ కలర్ బండి. కార్ వచ్చేసి 2019 సార్, Ford Ecosport 2019 titanium optional బండి, single owner, doctor car sir. ఇది అయితే 44,000.